Root of seven minus four root three. దీన్ని మనము రూట్ త్రీని వన్ పాయింట్ సెవెన్గా రాస్తే అప్రాక్సిమేట్గా ఇది రూట్ ఆఫ్ పాయింట్ టూ అయింది. ఇది రూట్ ఆఫ్ పాయింట్ టూ. ఇది వన్ పాయింట్ సెవెన్ త్రీగా రాస్తే ట్వెల్వ్ సిక్స్ పాయింట్ ఎంత అయింది? Approximate one point seven three two రాస్తే seven minus four three are twelve అంటే six point nine two. Root of point zero eight అయింది. Root of point zero eight అయింది. Root of point zero eight root of point zero eight. నా ఇక్కడ చూడండి సార్, ఇదేమో two point two minus three negative, ఇదేమో two point two, three minus two point two ఎంత? Point eight. Point ఎయిట్ని స్క్వేర్ చేస్తే పాయింట్ సిక్స్ ఫోర్ వస్తుంది, ఇది కాదు, రైట్. ఇదేమో two plus one point seven, ఇదేమో త్రీ పాయింట్ సెవెన్, చాలా పెద్ద విలువ, ఇది కూడా కాదు. ఆన్సర్ ఎంత? Two minus root three. Answer ఎంత? Two minus root three. Answer ఎంత? Two minus root three. ఇంకేమన్నా అప్రాక్సిమేట్ వాల్యూస్ క్వశ్చన్స్ ఉన్నాయో చూద్దాం. రైట్ now already ఇట్లాంటి మోడల్ని నేను చాలాసార్లు చెప్పాను. ఈ క్వశ్చన్ చూడంగానే మీరు భయపడద్దు, ఈ క్వశ్చన్ చూడంగానే మీరు భయపడకూడదు. చాలా క్వశ్చన్లో ఏమున్నాయి సార్? క్వశ్చన్లో ఏమున్నాయి? వేరియబుల్స్. ఆన్సర్లో ఏమున్నాయి? వేరియబుల్స్. క్వశ్చన్లో వేరియబుల్స్. ఆల్రెడీ ఈ మెథడ్ చాలాసార్లు చెప్పాను. క్వశ్చన్లో వేరియబుల్స్, ఆన్సర్లో వేరియబుల్స్, క్వశ్చన్లో వేరియబుల్స్, ఆన్సర్లో వేరియబుల్స్ ఉంటే గనక మనము ఏం చెయ్యాలి? సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయాలి. ఆ ఈక్వేషన్ని సాటిస్ఫై చేసే సబ్స్టిట్యూషన్ మెథడ్స్ని యూజ్ చేయాలి. ఏం సాటిస్ఫై అవుతుంది? One by two equal to two by four equal to three by six use అవుతుంది కదా sir. One by two equal to two by four equal to three by six. L బదులు ఒకటి పెట్టుకోండి, ఎం బదులు ఒకటి పెట్టుకోండి, ఎన్ బదులు ఒకటి పెట్టుకోండి, ఎన్ బదులు ఒకటి పెట్టుకోండి. పెట్టుకొని చూడండి, మీకు ఆన్సర్ ఏదొస్తే అదే ఆన్సర్. ఫస్ట్ ఆప్షన్ చూద్దాం. L square X square, X value ఎంత? ఒకటి, వై వాల్యూ ఎంత? రెండు, జెడ్ వాల్యూ ఎంత? మూడు. సో కాబట్టి one square plus two square plus three square divided by Two square plus four square plus six square, దీనికి హాఫ్ అంటే అండర్ రూట్, అంటే వన్ టూ స్క్వేర్ కామన్ తీస్తే ఆన్సర్ ఏమైంది? One by two. Answer ఏమైంది? One by two. ఇట్లాంటి క్వశ్చన్ని మీరు చూడంగానే భయపడతారు, చూడంగానే వీటిని భయపడతారు. ఏది భయపడకూడదు. క్వశ్చన్లో వేరియబుల్, ఆన్సర్లో వేరియబుల్స్, క్వశ్చన్లో వేరియబుల్స్, క్వశ్చన్లో చరరాశులు ఉన్నాయి, ఆన్సర్లో చరరాశులు ఉంటే మనం ఏం చేయాలి? సబ్స్టిట్యూషన్ మెథడ్ యూస్ చేయాలి. One by two equal to two by four equal to three by six, one by two equal to two by four equal to three by six. X ఒకటి, వై రెండు, జెడ్ మూడు, రెండు నాలుగు ఆరు. ఇది మనము నిష్పత్తిలో కూడా చాలా important property sir. One by two equal to two by four equal to three by six. శేషంలో ఉన్న పైన అన్నీ స్క్వేర్ చేయండి, కింద అన్నీ స్క్వేర్ చేయండి, స్క్వేర్ రూట్ చేయండి. అదే యాక్చువల్గా క్వశ్చన్లో ఇచ్చింది. పైన అన్నీ క్యూబ్ చేయొచ్చు, కిందున్న అన్నీ క్యూబ్ చేయొచ్చు. Two cube, four cube, six cube, దీన్ని క్యూబ్తో రూట్ చేయొచ్చు. ఏది చేసినా మనకు ఆన్సర్ వస్తుంది. అంటే చూడంగానే మనకు ఇక్కడ చూడండి సార్, చూడంగానే మనకు X square plus Y square plus Z square by A square plus B square plus M square. Now ఇక్కడ ఎల్ బదులు మనము L one M one N one వేసుకుంటే మీకు ఆన్సర్లు నాలుగు సబ్స్టిట్యూట్ అవుతున్నాయని అనిపిస్తే ఎల్ బదులు ఒకటి, ఎం బదులు రెండు, ఎన్ బదులు మూడు పెట్టుకోండి. ఏదైతే ఆన్సర్ వస్తుందో అదే answer. Are you all with me? L అన్నీ కూడా ఇక్కడ చూడండి సార్, అన్నిటికీ సేమ్ ఆన్సర్ వచ్చినట్టు అవుతే ఎల్ ఎమ్ ఎన్ వాల్యూలు మార్చుకోండి. ఎల్ ఒకటి, ఎం రెండు, ఎన్ మూడు పెట్టుకోండి. ఏ ఈక్వేషన్ క్వశ్చన్లో ఎంతైతే వాల్యూ వచ్చిందో ఆన్సర్లో కూడా అదే వాల్యూ వస్తే అదే answer. Are you all with me? Logic అర్థమైంది కదా సార్? ప్రతి క్వశ్చన్కి నాకు సంబంధించినంత వరకు కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకుంటే చాలు. విత్ ప్రాక్టీస్ తోటి మీరు ఈ క్యాల్కులేషన్ మిస్టేక్స్ అన్నీ ఎలిమినేట్ చేయగలుగుతారు. లాజిక్ అర్థమైందా? అన్నిటికీ సేమ్ ఆన్సర్లు వచ్చినట్టు అయితే ఎల్ ఎమ్ ఎన్ వాల్యూలు మార్చుకోండి. అప్రాక్సిమేషన్ లాజిక్ అందరికీ అర్థమైందా?